Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలో ఉన్న అజ్ఞానాన్ని, అమాయకత్వాన్ని తొలగిస్తాను. ఇప్పుడే ఈ సాయి మాటలు విను. నువ్వు దానివల్ల నీ అమాయకమైన అమాయకత్వం వల్ల ఎంతో కోల్పోతున్నావు. అదేంటో ఇప్పుడు తెలుసుకో తల్లి. నీ గురించి పూర్తిగా ఈ బాబాకి తెలుసు కాబట్టే శ్రద్ధగా నిర్లక్ష్యం చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొందరు చేసిన తప్పులు వాళ్ళు బీరువాలో భద్రంగా పత్రంలా దాచుకుంటూ ఉంటారు బిడ్డ. కానీ నువ్వు మాత్రం నీ అమాయకమైన నీ అమాయకత్వం వల్ల అన్నిటినీ మన్నించేస్తూ ఉంటావు. అన్నిటినీ వాళ్ళని క్షమించేసి వాళ్ళ తప్పులను కూడా సరిదిద్దుతూ ఉంటావు. అందులో తప్పులేదు. కానీ అలా చేయటం వల్ల నీ యొక్క జీవితం అనేది చిక్కుల్లో పడుతుంది. నువ్వు ఎంతో నష్టపోతావు, నువ్వు కష్టాలకు గురవుతావు అనే మాట నువ్వు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు చెప్పు? అందరికీ సహాయపడటం, నమ్మటం ఇదంతా బాగానే ఉంది. కానీ వాళ్ళు చేసిన తప్పులను కూడా నువ్వు గ్రహించలేకుండా నువ్వు జాగ్రత్త పడకపోతే నీ జీవితం ఇబ్బందిలో పడుతుంది కదా. నిన్ను మంచిగా మాటల్లో పెట్టి నీతో పనులు చేయించుకునేవారు చాలామందే ఉన్నారు. చేస్తే చేసావులే, కానీ వారు నిన్ను మోసం చేస్తున్నారు అని కూడా తెలుసుకోలేకపోతే ఎలా చెప్పు? తప్పకుండా తెలుసుకోవాలి. నీతో నమ్మించి అలాగే మోసం చేసేవారు ఉంటారు. కానీ కొంతమంది నిన్ను ఎక్కువ పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంటారు. ఆ పొగడ్తల వెనకాల వారి స్వార్థం అనేది ఉంటుంది. వారికి కావలసింది చేపట్టుకోవాలని వారు నిన్ను అతిగా పొగుడుతూ ఉంటారు. కాబట్టి అతి పొగడ్తలకు నువ్వు ఎప్పుడూ చలించవద్దు. నీలోని అజ్ఞానాన్ని కొంచెం పక్కన పెట్టు. నీ అభివృద్ధి, మార్పు ఎప్పుడైతే నువ్వు పెంచుకోవాలి అనుకుంటావో నీ విజ్ఞానం అనేది పెంచుకోవాలి. నీ విజ్ఞానం వల్ల, నీ తెలివి వల్ల జీవితం అభివృద్ధి వైపు నడుపుకోవాలి. ఒకరికి ఎంత విలువివ్వటమో మంచిదో అలాగే నీ విలువను నువ్వు కాపాడుకోవటం కూడా అంతే మంచిది. ఎందువల్లంటే విలువ లేని చోట అంత గౌరవం అనేది ఉండదు. గౌరవంగా బతకలేకపోతే ఎందుకు చెప్పు? కాబట్టి నీ గౌరవాన్ని కాపాడుకో, నీ విలువని పెంచుకో. కాబట్టి నువ్వు ఎవ్వరి దగ్గరైనా సరే అతిగా మాట్లాడవద్దు. నీలోని బల బలం అలాగే బలహీనతలు అన్నీ చెప్పేసుకోవద్దు. వాళ్ళు నీ బలహీనతతో ఆడుకోవచ్చు. నీ బలాన్ని అడ్డు పెట్టుకొని వారు నిన్ను దెబ్బతీయాలని చూడొచ్చు. నీ ముందు స్నేహితుల్లాగే ఉన్నా నీ వెనకాల వాళ్ళు నువ్వు ఎదుగుద నీ ఎదుగుదల వాళ్ళు ఓర్వలేకపో ఓర్వలేకపోతూ ఉంటారు. అలాంటి వారితో గమనించు తల్లి.
గమనించకపోతే ఎలా చెప్పు? అలాగే మరికొందరు నీ దగ్గర చాలా నిజాయితీగా ఉంటారు. అలాంటి వారిని ఎలా కనిపెడతావో తెలుసా? కఠినంగా ఉంటాయి వాళ్ళ మాటలు. నువ్వు చేసే పని ఏదైనా సరే ఇది తప్పు అని గట్టిగా నొక్కి మరీ చెప్తారు. అలాంటి వారు నిన్ను నొప్పించారనో లేదా నువ్వు అన్నది కాదు అన్నారనో చెడ్డవారు కాదు, నీ స్నేహితులు కాకుండా పోరు. వారే అసలైన నిజమైన స్నేహితులు. ఎందువల్లంటే ప్రతి మనిషికి ఒక ఎమోషన్ అనేది ఉంటుంది. ఆ ఎమోషన్ అనేది కఠినంగా చూపించటం నిజాయితీ పరుల యొక్క ముఖ్యమైన ఉద్దేశం. అంతేకాకుండా నిజమైన స్నేహితుల లక్షణం కూడా అదే. ఎందువల్లంటే వారి మనసులో నువ్వు నిజమైన స్నేహితునివి, నువ్వంటే వారికి ఎంతో ఇష్టం. ఏం చెప్పినా అపార్థం చేసుకోరులే, ఏం చెప్పినా ఏమీ అనుకోరులే అని కొంచెం వాళ్ళ స్వభావాన్ని సున్నితంగా కాకుండా కఠినంగానే వాళ్ళు వాళ్ళలా ఉంటారు. వాళ్ళని ఎప్పుడు కూడా నీ జీవితంలో వదులుకునే ప్రసక్తే ఉండకూడదు, వదులుకోకూడదు తల్లి. జీవితం అంటేనే చచ్చే వరకు నీకు నచ్చినట్టు బ్రతకటం, పది మంది మనసుల్లో పది కాలాల పాటు జీవించటమే అసలైన జీవితం. అలాంటి జీవితం కావాలంటే ఏం చేయాలి? ఇతరులకు మంచి చేయాలి, మంచి తలవాలి, నీ వంతు సాయం చేయాలి, నీకు వీలైనంతలో సాయం చేయాలి. నీ వల్ల డబ్బు సాయమో లేదా ఏ ఇతర వస్తువుల సాయమో చేయలేకపోతే మాట సాయమైనా సరే వారికి ఉపయోగపడేదిలా ఉంటే చాలు. లేదా వారికి మంచి సలహాలు అవి నీకు నువ్వు వారికి ఇచ్చినప్పుడు వారికి ఉపయోగపడితే అది కూడా వారి సహాయం లెక్క తీసుకొని వాళ్ళు చక్కగా ఆచరించి నిన్ను పది కాలాల పాటు గుర్తుంచుకుంటారు. నువ్వు సాయం ఎప్పుడు కూడా ఒకరి కడుపు నిండేలా ఉండాలే కానీ ఒక అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఉండకూడదు. కాబట్టి ఒకరికి మంచి చేయాలని మరొకరికి చెడు చేస్తావేమో, అది ఎప్పటికీ తప్పు బిడ్డ. అది దేవుడు అస్సలు హర్షించడు. నిన్ను కోరి వచ్చిన మనిషిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. నిన్ను నిర్లక్ష్యం చేసిన మనిషిని ఎప్పుడు కూడా వాళ్ళ కొరకు వెళ్ళవద్దు. ఇప్పుడు ఈ సాయి నీ కొరకు నిర్లక్ష్యం నన్ను చేస్తావా చెప్పు? నా బాబా నా కోసం వచ్చారని సంతోషపడతావు కదా. అదేలాగే మనుషులను కూడా నువ్వు నిర్లక్ష్యంగా చూడవద్దు. ఒక రెండు లోపాలు ఉన్నాయని అసలు మానవత్వం మీదే నమ్మకాన్ని అనేది పోగొట్టుకోకూడదు. ఎందుకో తెలుసా? మానవత్వం అనేది సముద్రం లాంటిది. ఒడ్డు ఉండే కాసే ఒక మురికి నీళ్లు సముద్రం మొత్తాన్ని మురికిగా మార్చలేవు. కాబట్టి ఎవరో నీ జీవితంలో ఒకరో ఇద్దరు మానవత్వంగా లేరు, నిజాయితీగా లేరు, ధర్మంగా లేరు అనుకొని అసలు సమాజాన్ని వెలివేయడం మంచిది కాదు. అలాంటి వారు కోట్లలో ఒకరో ఇద్దరో ఉన్నా మిగతా వారందరూ కూడా మంచివారుగా, మానవత్వం ఉన్నవారుగా, అలాగే నిజాయితీ పరులుగా, ధర్మం ధర్మాన్ని నిలబెట్టేవారుగా ఉంటారు. కాబట్టి నువ్వు సమాజాన్ని మొత్తం వెలివేయడము లేదా సమాజం ఇంతే అని మనుషులందరితో దూరం పెంచుకోవడము మంచిది కాదు. శత్రువుని బాధ పెట్టినా శత్రువు ముందు బాధపడకూడదు తల్లి. నిన్ను ఎంత వారు బాధ పెట్టినా సరే వారి ముందు మాత్రం గంభీరంగానే ఉండాలి. ఎందుకంటే నువ్వు బాధపడ్డావనుకో వారికి సంతోషాన్ని ఇస్తుంది, కానీ వాళ్ళు కనికరించరు, సంతోషపడతారు లోపల. కష్టమో నష్టమో నవ్వుతూ ఉండు. నీ నవ్వే వారి గుండెల్లో ఒక మంట పెట్టి ఒక గుండులా ఒక ముళ్ళులా గుచ్చుకుంటుంది. కాబట్టి నువ్వు సంతోషంగా ఉండు. అలా సంతోషంగా ఇతరుల ముందు ఉన్నా కూడా నీ జీవితం అంతా సంతోషమయమవుతుంది. కష్టం కష్టం అని చెప్పుకోవద్దమ్మా. ఎప్పుడూ కష్టం కష్టం అనే మాట ఒక వ్యతిరేక పదం. అది ఆ వ్యతిరేక పదం నువ్వు చెప్పుకుంటూ ఉన్నందువల్ల నీ జీవితంలో ఆ కష్టమే నిండిపోతుంది. కాబట్టి నేను సంతోషంగా ఉంటాను, నాకు సంతోషం వస్తుంది, నా బాబా నాకు తప్పక సంతోషం కల్పిస్తారు అనే నమ్మకంతో ఆ సంతోషం అనే ఒక అనుకూలమైన మాట నువ్వు పదే పదే చెప్పుకున్నప్పుడు నీ జీవితం మొత్తం సిరి సంపదలతో సంతోషమయంగా ఉంటుంది. అలాగే నీకు లేదు లేదు, రాదు రాదు, జరగనే జరగదు ఇలాంటి ఆలోచనలు మొదల్లో కట్టుపెట్టు. ఎందువల్లంటే అవే నీకు శాపాలుగా మారి నీ కోరికలు తీరకుండా నువ్వు కష్టాల పాలవుతున్నదికి ముఖ్య కారణమవుతాయి. నీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటల్ని కూడా నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. మౌనంగా విను, కాలమే వారికి సమాధానం చెప్తుంది. నీ మౌనం వా వారికి అది సరైంది కాదు అని వారి మనసుకు తెలుస్తుంది. నువ్వు మనం చెప్పేది వారికి నచ్చలేదు అని వారికి అర్థమవుతుంది. అలాంటప్పుడు వారికి బెదిరించటమో లేదా వంత పాడటమో ఏమీ చేయనవసరం లేదు. మౌనంగా ఉంటే సరిపోతుంది. ఓపిక, సహనం అనే రెండు బలహీనతలు కావు, అవి రెండు బలాలు. ఆ రెండు శక్తులు అందరిలో ఉండాలి, నీలో ముఖ్యంగా ఉండాలి. ఎందుకో తెలుసా? నువ్వు ఈ బాబా బిడ్డవి. బాబా బిడ్డకి ముందు ఉండాల్సింది శ్రద్ధ, సబూరి. ఆ యొక్క సహనం అనేది లేకపోతే ఎందుకు చెప్పు? సహనం ఉంటేనే ఏదైనా నువ్వు సాధించగలుగుతావు. దీనికి మించి నీ బాబా నీకు తోడుగా ఉన్నాను కదా, నీకు సర్వం అందేలా, నీకు అన్నీ కోరింది నీ దగ్గరకు దక్కేలా నీకు తప్పక నా ఆశీర్వాదం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.